మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
సార్వత్రిక ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో Darsi వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు అధికమవుతున్నాయి. నియోజకవర్గ పరిధిలోని తాళ్లూరు మండలం మాధవరం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీకి చెందిన 20 కుటుంబాల వారు ఆ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అలాగే Darsi పట్టణానికి చెందిన మాదాసు కుటుంబం చెందిన వారు బాబురావు, రాము, కోటి, రామాంజీ, అలాగే గంటా రామయ్య, జూపల్లి సురేష్ తదితరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అలాగే బీజేపీ ప్రకాశం జిల్లా లీగల్ సెల్ కన్వీనర్ పత్తి బసవేశ్వరరావు బీజేపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పార్టీ కండువా కప్పి బసవేశ్వరరావును సాదరంగా ఆహ్వానించారు. అలాగే కురిచేడు మండలం పడమర కాశీపురం గ్రామానికి చెందిన పలువురు టీడీపీ అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి కండువాలు కప్పుకున్నారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కుందూరు నరసింహారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, Darsi.